అందరికీ నమస్కారము. మరి నేడు ప్రముఖ ప్రధానంగా మనకు బంపర్ ఆఫరు మనకు ఇంటర్మీడియట్ తోటే మనకు కేంద్ర ఉద్యోగాలు పొందడానికి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడానికి మనకు సువర్ణ అవకాశం. రాష్ట్ర ప్రభుత్వంలో సాధించలేనటువంటి ఉద్యోగాలను మరి కేంద్ర ప్రభుత్వం ద్వారానన్నా సాధించుకోవడానికి మనకు సువర్ణ అవకాశం ఇచ్చారు. మరి మరి ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమి కమిషన్ ఆధ్వర్యంలో మనకు ఒక ప్రకటన అయితే వెలువడింది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ అర్హతతోటే, ఇంటర్మీడియట్ విద్యా అర్హతతోటే మనం కేంద్ర కొలువు సంపాదించవచ్చు, సా సాధించవచ్చు. ముఖ్యంగా ఎన్ని పోస్టులు పడ్డాయంటే మనకు ఏడు వేల ఐదు వందల అరవై ఐదు పోస్టులు పడ్డాయి. మరి ఇంటర్మీడియట్ విద్యార్హతతోనే ఎగ్జిక్యూటివ్ కానిస్టేబుల్గా మనం విధులు నిర్వర్తించే అవకాశం వచ్చింది. కాబట్టి మరి ఈ ఢిల్లీలో ఈ ప్రముఖంగా విధులు ఎక్కడ నిర్వహించాలంటే ఢిల్లీ పోలీసు విభాగంలో ఐదు వేల ఏడు వేల ఐదు వందల అరవై ఐదు పోస్టులు భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ మరి ఎస్ఎస్సి ప్రకటన వెలువడింది. మరి ఇది కేంద్ర ప్రభుత్వ కొలువులు కాబట్టి వీటికి దేశవ్యాప్తంగా ఎవరైనా పోటీ పడవచ్చు. మరి తెలుగు రాష్ట్రాల్లో మరి మరి కాకి ఉద్యోగాలంటే మరి పోలీసు ఉద్యోగాలంటే ప్రత్యేకమైనటువంటి క్రేజీ పోటీ ఉంది. కాబట్టి మనకు ఈ ఇక్కడ లే ఇక్కడ రాని దక్కని యొక్క అవకాశం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలను సంపాదించవచ్చు, సాధించవచ్చు. మరి మిగిలిన వారు కూడా మరో ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం ఢిల్లీ పోలీసు తరహాలో ఎగ్జిక్యూటివ్ కానిస్టేబుల్గా కొలువులు, మరి యూనిఫామ్ పోలీస్ ఉద్యోగాలు లక్ష్యంగా ఉన్నవారు కూడా కేంద్ర ఉద్యోగాలు సంపాదించవచ్చు, మరి సాధించవచ్చు. మీరు ఈ ప్రకటన ఏటా ప్రతి ఏటా మనకు విడుదలవుతుంది ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో. ముఖ్యంగా మరి ఈ పోటు పోస్టుల యొక్క ముఖ్య వివరాలు చూస్తుంటే మనకు ముఖ్యాంశాలు ఎలా, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా విద్యార్హత ఏంటి, వయసు ఎంత ఉండాలి, ఫీజు వివరాలు ఏంటిది, ప్రధానంగా మనకు ఈ యొక్క మరి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఆఫ్లైన్లోనా ఆన్లైన్లోనా, మరి విద్య మరి ఆఫ్లైన్లో పరీక్ష ఉంటుందా, కంప్యూటర్ బేస్లో పరీక్ష ఉంటుందా, మరి ఎక్కడికి వెళ్ళి మరి ఏ విధంగా ఈ అప్లై చేసుకోవాలి, మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని కేటగిరీ వైజ్ పోస్టులు ఉన్నాయి, పురుషులకు ఎన్ని పోస్టులు కేటాయించబడ్డాయి, మహిళలకు ఎన్ని పోస్టులు కేటాయించబడ్డాయి, పో ఈ డ్యూటీ ఎక్కడ చేయవలసి ఉంటుంది, ప్రధానంగా ఇవి ఎవరెవరు, మరి పరీక్ష విధానము ఏ భాషలో ఉంటుంది మరి అనేది పూర్తి వివరాలు మనకు ఈ యొక్క సైట్లో వెబ్సైట్ ఈ యొక్క మా యొక్క ఛానల్లో డిస్క్రిప్షన్లో ఇస్తాము. అక్కడికి వెళ్ళి లింక్ను క్లిక్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఇది సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి చూస్తే మనకు ఆల్రెడీ మనకు ముఖ్యంగా విద్యా అర్హతలు ముఖ్య వివరాలు చూస్తుంటే మనకు ఇక్కడ ఖాళీలు మాత్రము మనకు ఇంటర్మీడియట్ అర్హతతోనే కాబట్టి మనకు ఏడు వేల ఐదు వందల అరవై ఐదు పోస్టులు ఉన్నాయి. వీటిలో పురుషులకు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మహిళలకు కూడా రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ పోస్టులు కూడా రెండు వందల ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ కమాండో ఆధ్వర్యంలో మా వారికి కూడా కమాండో వాళ్ళకి ఎక్స్ సర్వీస్ కమాండో వాళ్ళకు కూడా వాళ్ళకు మూడు వందల డెబ్బై ఆరు పోస్టులు ఉన్నాయి. మరి ముఖ్యంగా విద్యార్హత చూసుకుంటే ఇంటర్మీడియట్ మాత్రమే. అదేవిధంగా మనకు వయసు చూస్తుంటే మనకు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి మనకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ లోపల ఉండాలి. మరి జూలై రెండు రెండు వేల సంవత్సరం నుంచి జూలై ఒకటి జూలై ఒకటి రెండు వేల ఏడు మధ్య జన్మించిన వారు అర్హులు అవుతారు. మరి ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు చూస్తే మూడేళ్ల గరిష్ట వయసులో సడలింపు ఉంటుంది. అదేవిధంగా ఫీజు వివరాలు చూస్తుంటే చూస్తుంటే మనకు ముఖ్యంగా వంద రూపాయలు ఒక వంద వంద రూపాయలు మహిళలకు, ఎస్సీ ఎస్టీలకు, మరి మహిళలు ఒక వంద వీళ్ళకు ఎస్సీ ఎస్టీలకు ఉండదు. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ చూస్తుంటే మనకు వచ్చే నెల అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మరి చివరి తేదీ ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ. మరి కంప్యూటర్ బేస్డ్ పరీక్ష కాబట్టి ఇది కంప్యూటర్ బేస్డ్ ఆధారంగా నిర్వహిస్తారు. ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ ఈ సంవత్సరం లాస్ట్, కానీ మరి వచ్చే సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఆరులో నిర్వహిస్తారు. తేదీల వివరాలు తర్వాత ప్రకటిస్తారు. మీరు పూర్తిగా ఈ యొక్క వెబ్సైట్ మరి ఎస్ఎస్సి డాట్ జిఓవి డాట్ ఇన్లో పూర్తిగా మా యొక్క ఛానల్లో డిస్క్రిప్షన్లో పొందుపరుస్తాము. మీరు అక్కడ లింకును క్లిక్ చేసి పూర్తి వివరాలను మీరు ఇక్కడ తెలుసుకోవచ్చును. మరి సన్నద్ధత సూత్రాలు ఏవినాగానే అదేవిధంగా పరీక్షలో ప్రతి ప్రశ్నకి ఏమి ఎలాంటి ఈ విధంగా మనకు ఎగ్జామ్ నిర్వహణ ఉంటుంది, ఎక్కడి నుంచి మనకు సిలబస్ ఇస్తారు అనేది పూర్తి వివరాలు మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం కొన్ని ముఖ్యాంశాలు చూసుకుంటే మరి పరీక్ష పరీక్షలో ప్రతి ప్రశ్నకు కూడా మనకు ఒక మార్కు చొప్పున వంద అబ్జెక్టివ్ ప్రశ్నలు వస్తాయి. ప్రశ్నపత్రము ఇంగ్లీష్, హిందీ మాధ్యమాలలో మాత్రమే ఉంటుంది.
అదేవిధంగా పార్ట్ ఏ జనరల్ నాలెడ్జ్ వర్తమాన అంశాలు యాభై ప్రశ్నలు వస్తాయి. పార్ట్ బి విషయానికి వస్తే రీజనింగ్ మనకి ఇరవై ఐదు, మరి పార్ట్ సి న్యూమరికల్ ఎల్ ఎబిలిటీ పదిహేను మార్కులు. మరి అదేవిధంగా పార్ట్ డికి సంబంధించిన మరి కంప్యూటర్ ప్రాథమిక అంశాలు నుంచి ప పది అంశాలు ఇస్తారు, పది ప్రశ్నలు వస్తాయి. అదేవిధంగా ప్రతి తప్పు మనం ఎందుకంటే నెగిటివ్ మార్క్ కూడా ఇవ్వడం జరిగింది, తగ్గిస్తారంట. మనకు ప్రతి తప్పు సమాధానానికి మరి పావు మార్కు తగ్గిస్తారు. ఇందులో అర్హత సాధించడానికి జనరల్ విభాగాలు జనరల్ విభాగాల వారికి మరి ముప్పై ఐదు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈబీసీలకు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై మార్కులు సాధించాలి. ఎస్ఎస్సి సి సర్టిఫికేట్లో ఉన్న వారికి కూడా మనకు ఉన్నవారికి ఐదు, బి అంటే మూడు, ఏ అంటే రెండు బోనస్ మార్కులు దక్కుతాయి. రాష్ట్రీయ రక్ష యూనివర్సిటీలో డిగ్రీ లేదా పీజీ డిప్లొమా పూర్తి చేసిన వారికి అదనపు మార్కులు ఉంటాయి. మరి పరీక్ష పరీక్షలో అర్హతల జాబితా అర్హుల జాబితా నుంచి మెరిట్ రిజర్వేషన్ ప్రకారం విభాగాల వారి వారి ఖాళీలో ఉంటాయి. పన్నెండు రేట్ల మందిని తర్వాత దశ ఉంటుంది. ఫిజికల్ ఎండ్యూరెన్స్ ఫిజికల్ మెజర్మెంట్స్ ఉంటుంది. ఇది పూర్తిగా ఇందులో పి అండ్ ఎంటీలో చూస్తుంటే పురుషులకు పదహారు వందల మీటర్లు ఆరు నిమిషాల్లో పరిగెత్తాలి. ఇందులో విజయవంతమైన వారు మూడు ప్రయత్నాలు కనీసం ఒకసారైనా మూడు ప్రయత్నాలు చాయిస్ ఇస్తారు. పద్నాలుగు అడుగులు లాంగ్ జంప్ ఉంటుంది, పద్నాలుగు అడుగులు లాంగ్ జంపు. అదేవిధంగా పురుషులకు మరి మూడు పాయింట్ తొమ్మిది అడుగుల ఎత్తుకు హై జంప్ ఉంటుంది. నూట డెబ్బై సెంటీమీటర్ల ఎత్తు మనకు ఉండాలి, ఎత్తు ఉండాలి. ఎస్టీలో అయితే నూట అరవై ఐదు సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. ఊపిరి ఊపిరి పీల్చాక పీల్చక ముందేమో మనకు ఛాతీ విస్తీర్ణం ఎనభై ఒకటి సెంటీమీటర్లు ఉండాలి. ఎస్టీకి అయితే డెబ్బై ఆరు సెంటీమీటర్లు ఉంటే చాలు. ఊపిరి పీల్చినప్పుడు నాలుగు సెంటీ కనీసం నాలుగు సెంటీమీటర్లు పెరగాలి. ఇట్లా ఇవన్నీ. అదేవిధంగా మహిళలకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మహిళలకు ఏ విధంగా ఉండాలి మరి జాబ్ నిర్వహణ, మరి వాళ్ళకు కూడా పదహారు వందల మీటర్ల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో రెండు నిమిషాలు, ఇది ఆరు ఆరు నిమిషాలు ఇస్తే పురుషులకు వీళ్ళకి ఎనిమిది నిమిషాలు ఒక టైం పెంచారు. పరిగెత్తాలి. ఇందులో విజయవంతమైన వారు ప్రయత్నాలు కనీసం ఒక్కసారైనా పదిహేడు అడుగుల దూరానికి లాంగ్ జంప్, మూడు అడుగుల ఎత్తుకు హై జంప్ చేయాలి. ఎత్తు నూట యాభై ఏడు నూట యాభై ఏడు ఉండాలి. ఎస్సీ ఎస్టీలో అయితే నూట యాభై ఐదు సెంటీమీటర్లు సరిపోతుంది. పి అండ్ ఎన్లో ఇవి నెగ్గిన వారికి వైద్య పరీక్షలు కూడా నిర్వహిస్తారు. ఏ సమస్య లేని వారికి అయితే ఉద్యోగానికి పరిగణలోకి తీసుకుంటారు. మరి తుది నియామక నియామకాలు రిజర్వేషన్లు అనుసరించి ఆన్లైన్ పరీక్ష మార్కులు మెరిట్లో చేపడతారు. ఈ విధంగా మరి సన్నద్ధతకు ఇవి కూడా చూస్తుంటే మనకు నోటిఫికేషన్లో కూడా విభాగాల నుంచి మనకు సిలబస్ వివరాలు శ్రద్ధగా గమనించాలి నోటిఫికేషన్లో. మరి అంశాల వారీగా సన్నద్ధత కొనసాగించాలి. మరి పూర్తిగా పరీక్షను ఇంటర్మీడియట్ విద్యార్హతతో నిర్వహించిన ప్రశ్నలు వస్తాయి. పదవ తరగతిని మించదు కాబట్టి అందువల్ల ప్రకటనలో పేర్కొన్న సిలబస్ ప్రకారమే ముందు ప్రాథమిక అంశాలు బాగా చదవండి. మరి ప్రతి విభాగం అంశాల వారీగా కూడా మీకు మాదిరి ప్రశ్నలు చేయాలి. ఈ పరీక్షలో అధిక ప్రాధాన్యం జనరల్ నాలెడ్జ్, వర్తమాన వివరాలకు కల్పించారు కాబట్టి సగం ప్రశ్నలు మాత్రము ఈ విభాగం నుంచే వస్తాయి కాబట్టి వర్తమాన అంశాలు, జనరల్ నాలెడ్జ్ సంబంధించిన అంశాలు సగం మార్కులు అక్కడి నుంచి వస్తాయి కాబట్టి అందువల్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరి జీకే కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు పొందితే విజేత కాగలుగుతారు. మీరు ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాన్ని మీరు సాధించగలుగుతారు. అదేవిధంగా మనకు ఈ విధంగా ఇంకొక విషయం చూస్తుంటే మనకు సమగ్రంగా మరి ప్రశ్న పత్రాలను, ప్రీవియస్ పరీక్ష పత్రాలను కూడా మీరు చూసుకోవాలి. అదేవిధంగా అక్టోబర్ నవంబర్ మాసంలో సిలబస్ ప్రకారం బాగా చదివి మాదిరి ప్రశ్నలు కూడా పూర్తి చేయాలి. ఇక డిసెంబర్లో రోజుకు ఒక నమూనా పరీక్ష రాయాలి. ఇట్లా రాస్తే మీరు సమయ నిబంధన ఖచ్చితంగా పాటించి జ జవాబులు సరి చూసుకొని తప్పు చేసి మంచిగా జాబు గెటాన్ కావడానికి పూర్తి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమన్నా పాత తప్పులు కూడా పునరావృతం అయితే కూడా చూసుకోవాలి. పరీక్షల వారికి నిలకడగా డెబ్బై మార్కులు పొందగలిగితే మీరు బాగా సన్నద్ధం అవుతున్నట్లు కాబట్టి విజయానికి దగ్గరలో ఉన్నట్లని కాబట్టి ఇవన్నీ మీరు పూర్తిగా విజయం సాధించగలరు. చక్కగా చదివి మీరు ఉద్యోగాన్ని సాధించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వంలో సాధించలేనటువంటి ఉద్యోగాన్ని మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా సాధించవచ్చు. నెక్స్ట్ ఇంకొక మనకు ప్రకటన కనిపిస్తుంది. ఈఎస్ఈ ఇంకొక ఉద్యోగ ప్రకటన చూస్తుంటే E S E two thousand twenty six ప్రకటన వచ్చేసింది. ఇది ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యార్థులు ఆసక్తిగా ఎదురు చూసేటువంటి Engineering Service Examination two thousand twenty six మరి నోటిఫికేషను విడుదల చేసింది. మరి విభాగాలు చూస్తుంటే ఇక్కడ మనకు civil, mechanical, electrical, electronics and telecommunication engineering మొత్తం ఖాళీలు చూస్తుంటే నాలుగు వందల డెబ్బై నాలుగు ఖాళీలు ఉన్నాయి. విద్యార్హత గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బీఈ కానీ బీటెక్ కానీ పూర్తి చేయాలి. అదేవిధంగా వయస్సు చూస్తుంటే మనకు ఇక్కడ మనకు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మనకు దరఖాస్తు ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ ద్వారా ఎంపిక చేస్తారు. మరి ఇందులో మూడు స్టేజీలు ఉంటాయి. మూడు స్టేజ్లలో మనకు stage one preliminary stage one ఉంటుంది, ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రిలిమినరీ అయిన తర్వాత స్టేజ్ టూ, స్టేజ్ టూలో మనకి ఏమంటే main stage two mains conduct చేస్తారు. ఎగ్జామ్ స్టేజ్ త్రీలో మాత్రము మనకు పర్సనాలిటీ టెస్ట్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అదేవిధంగా ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. ఇవన్నీ థర్డ్లో మరి మూడు స్టేజ్లలో మనకు ఈ యొక్క ప్రకటన ఉంటుంది ఉద్యోగం సాధించడానికి. అదేవిధంగా దరఖాస్తు ఫీజు మాత్రం మహిళలు, S C, S T, P P W P W S C fee లేరు అదే డబ్ల్యూడీలకు. అదేవిధంగా ఇతరులకైతే రెండు వందల రూపాయలు చెల్లించాలి. ఆన్లైన్ దరఖాస్తు ఉంటుంది. మరి చివరి తేదీ చూస్తుంటే మనకు అక్టోబర్ పదహారున చివరి తేదీ. ప్రిలిమినరీ స్టేజ్ ప్రిలిమినరీ మాత్రం పరీక్ష స్టేజ్ వన్ పరీక్ష మాత్రము మనకు మనకు వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిది తారీఖున మనకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కండక్ట్ చేస్తారు. పూర్తిగా వెబ్సైట్ ద్వారా మనకు ఇక్కడ మనకు U P S C online dot N I C dot ఇన్లో మన ఈ యొక్క వెబ్సైట్ యొక్క లింకులు కూడా మన ఇక్కడ ఛానల్ డిస్క్రిప్షన్ ఇస్తారు. మరి ఈ విధంగా మనకు ఉద్యోగం ఉద్యోగాలు సాధించాలి. మంచిగా చదివి మీరు మీ యొక్క కలలను సాకారం చేసుకోవాలి. అదేవిధంగా వాకిన్ ఇన్స్ అని ఇంకొక ప్రధానమైనటువంటి ఉద్యోగ ప్రకటన చూస్తుంటే ఇది ఇక్కడ ఎన్ఎన్ ఎన్ఐఐఎస్టిలో ప్రాజెక్ట్ అసోసియేట్లుగా మరి తిరువనంతపురంలో ఉంటుంది. ఇది National Institute for Intervention Science and Technology. తాత్కాలిక ప్రాతిపదికన రెండు పోస్టులు ఉన్నాయి, ఇంటర్ రెండు పోస్టులు ఇంటర్వ్యూలు ఉన్నాయి. మరి ప్రాజెక్ట్ అసోసియేట్గా ఇక్కడ ప్రధానంగా మనకు ప్రాజెక్ట్ అసోసియేట్గా ముప్పై ఐదు ఏళ్ళు ఉండాలి. ఇంటర్వ్యూ తేదీలు కూడా సేమ్ అక్టోబర్ వచ్చే నెల ఏడు ఎనిమిది తేదీలో ఉన్నది. పూర్తి వివరాలు కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలు వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పూర్తి వెబ్సైట్ల యొక్క లింకులు మా యొక్క ఛానల్లో పొందుపరుస్తాను. అదేవిధంగా మనకు ఇంకో ప్రధానంగా ఎయిమ్స్ గోరఖ్పూర్లో సీనియర్ రెసిడెంట్లు, గోరఖ్పూర్లో ఎయిమ్స్ ఒప్పంద ప్రాతిపదికన యాభై మూడు ఉన్నాయి. వివిధ విభాగాల్లో యాభై మూడు సీనియర్ రెసిడెంట్ పోస్టులు ఉన్నాయి. భర్తీకి ఇంటర్వ్యూలు. అర్హత ఏమిటంటే పోస్టులను అనుసరించి ఎంఎస్ కానీ, డిఎన్బి కానీ, ఎండి కానీ, ఎంఎస్ కానీ ఉద్యోగ అనుభవం ఉండాలి. అదేవిధంగా అరవై ఏడు వేల చిల్లర వేతనం ఉంటుంది. నలభై ఐదు వే నలభై ఐదు ఏళ్ళు మించొద్దు వయసు. అదేవిధంగా దరఖాస్తు ఫీజు మాత్రం ఐదు వందలు. మరి ఎస్సీఎస్టీలకు అయితే రెండు వందల యాభై, దివ్యాంగులకైతే ఫీజే లేదు. మరి ఇంటర్వ్యూ తే తేదీ కూడా మనకు అక్టోబర్ ఒకటి తేదీ ఇంటర్వ్యూ. ఎంపిక మాత్రం రాత పరీక్ష ఇంటర్వ్యూలో ఉంటుంది. వేదిక మనం administrative block and AIIMS campus, Kundraghat and గోరఖ్పూర్లో యూపీలో ఉంటుంది. ఈ వెబ్సైట్ కూడా మనకు ఈ యొక్క టోటల్ పోస్టులకు సంబంధించిన వెబ్సైట్లు మా యొక్క ఛానల్లో పొందుపరుస్తాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేసి చేయండి. అదేవిధంగా మమ్మలను మా యొక్క మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ప్రోత్సహించినట్లు అవుతుంది. మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి విద్యా ఉద్యోగ సమాచారం మేము ముందు ఉంచడానికి మేము ప్రయత్నం చేస్తాము. ధన్యవాదాలు. Thank you everyone.